హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పెసరపప్పు కొబ్బరి కర్రీ అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ముందుగా పెసరపప్పును తీసుకుని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి కొంచెం నీరునేసి ఉడికించుకోవాలి. లేదంటే నానబెట్టైనా చేసుకోవచ్చు, ఉడికించుకోకుండాను నానబెట్టైనా సరే ఈ కర్రీ తయారు చేసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండాను జస్ట్ ఒక రెండు నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. ఈ పెసరపప్పు అనేది బాగా ఉడకకుండాను కొంచెం పలుకుగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కళాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చిని కూడాను వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఆనియన్ని కట్ చేసేసుకోవాలి. కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకుంటే బాగుంటాయి. పచ్చిమిర్చి ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, ఆనియన్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు తురుము పెట్టుకున్న కొబ్బరిని కూడాను వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరిని వేసి కొంచెం పసుపు, కొంచెం చాలా తక్కువ గరం మసాలా వేసుకోవాలి, వేయకపోయినా పర్వాలేదు. అలాగే కొంచెం కారం వేసుకోవాలి. కారం ఇష్టం లేనప్పుడు మనం పచ్చిమిర్చి కొంచెం ఒక రెండు ఎక్కువనే వేసుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడాను వేసుకోవాలి. పెసరపప్పు అనేది కొంచెం పలుగ్గానే మనకి కనిపించాలి, మరీ మెత్తగా ఉడికించకూడదు. లేదంటే మనం నానబెట్టైనా కర్రీలా తయారు చేసుకోవచ్చు. అలాగే తగినంత సాల్ట్ వేసి అంతా ఒకసారి కలిపి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం చల్లారాక కూడాను కొంచెం పొడి పొడిలాడుతూ బాగానే వస్తుంది అనమాట. మనకి బాగా ఫ్రై లాగా కావాలి అనుకుంటే పప్పు అనేది ఉడికించుకోకుండాను మనం నానబెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పెసరపప్పు అనేది కొంచెం కనిపించుతూ ఉండాలి. ఇది కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి తీసుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ మనము ఇలాగైనా తినేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.